ఎప్పుడు ఎదుటి కష్టాన్ని అర్థం చేసుకుని వారికి మన చేతనైన సహాయం చేస్తామో అప్పుడే ఈ జన్మ సార్థకం అవుతుంది. ఎదుటివారి కష్టాన్ని మనం పట్టించుకోకపోవడం ఎంత పెద్ద తప్పో అంతకన్నా పెద్ద తప్పు వారికి కష్టాన్ని కలిగించడం. ఇతరులకు బాధ కలిగించే ప్రతి ఒక్కరి ఆలోచన ఒక్కటే, తాము చాలా మంచివారని, తామే ధర్మాన్ని కాపాడుతున్నామనే భ్రమలో ఉంటారు. రావణుడు కూడా తాను మంచివాడిననే అనుకున్నాడు. ఇటువంటి పాపకార్యాలు చేసేవారికి పుణ్యం అంటే ఏమిటో తెలియడం జరిగినప్పుడే అంతవరకు తాము చేసిన పాపాలను గుర్తిస్తారు.
For more updates, subscribe to our channel, click the show.